నమస్కారం. ఈరోజు మనం పాలకూర గురించి, దాని అద్భుతమైన ఆరోగ్య ప్రయోజనాల గురించి తెలుసుకుందాం. పాలకూర తెలుగు రాష్ట్రాలలో విస్తృతంగా ఉపయోగించే ఆకుకూర. ఇది పోషకాల గని. భారతీయ వంటకాల్లో దీనికి ప్రత్యేక స్థానం ఉంది. ఇది విటమిన్లు ఏ, సి, కే, అలాగే ఐరన్, కాల్షియం, మెగ్నీషియం, ఫోలేట్ వంటి ఖనిజాలతో నిండి ఉంటుంది. పాలకూరలోని విటమిన్ ఏ కంటి చూపును మెరుగుపరుస్తుంది, వయస్సు సంబంధిత దృష్టి సమస్యలను నివారిస్తుంది. అధిక ఐరన్ కంటెంట్ రక్తహీనతను తగ్గిస్తుంది, ఎర్ర రక్త కణాల పనితీరును మెరుగుపరుస్తుంది. దీనిలోని ఫైబర్ జీర్ణక్రియను ప్రోత్సహిస్తుంది, మలబద్ధకాన్ని నివారిస్తుంది, బరువు తగ్గడానికి కూడా సహాయపడుతుంది. పాలకూర గుండె ఆరోగ్యానికి మంచిది, రక్తపోటును నియంత్రిస్తుంది, ఎముకలను బలపరుస్తుంది. ఇది చర్మం, జుట్టు ఆరోగ్యానికి కూడా తోడ్పడుతుంది, క్యాన్సర్ నివారణలో సహాయపడవచ్చు. పాలకూర పప్పు, పాలకూర వేపుడు వంటి అనేక రుచికరమైన వంటకాల్లో దీనిని ఉపయోగిస్తారు. అయితే కిడ్నీ సమస్యలు లేదా గౌట్ ఉన్నవారు దీనిని మితంగా తీసుకోవాలి. పాలకూరను మీ రోజువారీ ఆహారంలో చేర్చుకోవడం ద్వారా ఆరోగ్యకరమైన జీవనాన్ని పొందవచ్చు. ఈ అద్భుతమైన ఆకుకూరను మీ వంటకాల్లో భాగం చేసుకోండి, ఆరోగ్యంగా ఉండండి.